అది సనాతన ధర్మంలో కన్యాదానానికి ఆయువు పట్ట శ్లోకం. అంత గొప్ప శ్లోకాన్ని ఇచ్చారు మహర్షి అని. సహధర్మచరీతవా ప్రతీచ్ఛ చైనాం భద్రం తే పాణిం గృహ్ణీష్వ పాణినా పతివ్రత మహాభాగా ఛాయేవానుగతా సదా అన్నారు. నిన్ను నీడ ఎలా అనువర్తిస్తుందో అలా అనువర్తిస్తుంది రామ. నేను ముళ్ళ మించి నడవవలసి వచ్చిందనుకోండి, నా నీడ నువ్వు ముళ్ళ మీద పెడుతున్నావు కానీ నేను ముళ్ళ మీద రానని పక్కకి వెళ్ళదుగా, తను ముళ్ళ మీదే వస్తుంది. నీకు కష్టం వచ్చిన నాడు ఆమె కూడా ఆ కష్టాన్ని పంచుకుంటుంది తప్ప మాకు పుట్టింట్లో ఇలా అలవాట్లేదు సుమండి అని అనదు సీత. కష్ట సుఖాల్లో నీకు తోడు నీడ, నువ్వు నీ నీడ ఎలా విడివడి ఉండలో ఆమె అలా ఉంటుంది. అందుకే ఇప్పటికీ సనాతన ధర్మమునందు సదాచారం ఏమిటో తెలుసా? దంపతుల మధ్యలోంచి వెళ్ళరు, వెళ్ళకూడదు కూడా. దంపతుల మధ్యలోంచి వెళ్ళకూడదు. ఎందుకంటే వాళ్ళిద్దరూ మనస్సు శరీరము ఒకటైపోయినటువంటి స్వరూపం. వాళ్ళ పొరపాటున ఇద్దరి మధ్య నుంచి కూడా వెళ్ళకూడదు. ఎప్పుడైనా పొరపాటున దంపతులు అటు ఇటు నించునుంటే అమ్మ ఇటు రండి అనో, లేకపోతే ఆయన్ని అయ్యా మీరు ఇటు వెళ్ళండి అనో వెళ్ళాలి తప్ప ఇద్దరి మధ్యలోంచి కూడా వెళ్ళకూడదు. శాస్త్రం దాన్ని నిషేధించింది. అంత గొప్పది. అందుకే దంపతులు సంతోషంగా ఒకరి కొరకు ఒకరు బ్రతికేయడానికి ప్రయత్నించాలి కానీ ఏ కారణం చేత కూడా దంపతుల మధ్య వైషమ్యములు కలిగే ఒక్క మాట మాట్లాడడానికి వీల్లేదని చెప్పింది. ఎన్నడూ మాట్లాడకూడదు. పెళ్లి వేదిక మీదకి వెళ్లే వరకే, పెళ్లి నిశ్చయం అయ్యే వరకే ఆమెకి ఈయన తగునా ఈయనకు ఆమె తగునా ప్రశ్న. ఒక్కసారి పెళ్లి మీద పీటల మీద కూర్చున్నారనుకోండి, ఆమె ఈయనకి తగునా ఈమె ఈయనకు ఆమె తగునా ప్రశ్న లేదు. ఒండరులు ఒకరి కొరకొకరు పుట్టినారు అంతే ఆశీర్వచనం. ఇక వాళ్ళ జీవితంలో ఎప్పుడూ ఆ తీర్పు చెప్పకూడదు. ఆయన ఎంత గొప్పవాడవనివ్వండి, ఆమె ఎంత అమాయకురాలవనివ్వండి, అదృష్టం అమ్మా నువ్వు చేసుకున్న పుణ్యం అటువంటి ఆయన దొరికాడు, ఆయన చేసుకున్న పుణ్యం నువ్వు దొరికావు అనాలి తప్ప ఏం అదృష్టవంతురాలివి ఎలాంటి భర్త పొందావు అనకూడదు. అంటే నీ అదృష్టం కలిసి వచ్చి భర్త అయ్యాడు తప్ప అందులో నీ అర్హత లేదన్నమాట. అందుకే మీరు పెద్దల మాటలు చూడండి. తగునీ చక్రి విదర్భరాజతకుం తజ్జంబు వైదర్భయం తగునీ చక్రికి ఇంత మంచి తగునే దాంపత్యమీ ఇద్దరిం తగులం కట్టిన బ్రహ్మ నిర్పరిగదా దర్పాహ తారాతి అయి మగడవుగా ఉట చక్రీ సుతతికిన్ మా పుణ్యమూలంబునన్ అంటారు పోతన గారు భాగవతంలో. అలాగే శివానంద లహరిలో శంకర భగవత్పాదులు శివాభ్యామస్తోక త్రిభువన శివాభ్యాం మృది పునర్భవాభ్యాం అంటూ వాళ్ళిద్దరినీ కూడా ఒకరికొకరు ఒకరి తపస్సులకు ఒకరు ఫలమయ్యున్నారు అంటారు. అంత గొప్పగా